సెక్రటేరియట్ లో కొత్త మంత్రులు పదవి బాధ్యతలు స్వీకరించారు. శాఖలకు నిధులు విడుదల చేస్తూ తొలి సంతకం చేశారు. పండితుల ఆశీర్వచనాల మధ్య బాధ్యతలు చేపట్టిన మంత్రులకు అధికారులు, నేతలు శుభాకాంక్షలు అందించారు.
Telangana deputy CM Mallu Bhatti Vikramarka తన అధికారిక నివాసం ప్రజాభవన్లోకి ప్రవేశించారు. ఉదయం కుటుంబ సభ్యులతో కలిసి ప్రజాభవన్లో అడుగుపెట్టారు. ప్రత్యేక పూజలతో గృహప్రవేశం చేశారు. అక్కడే ఉన్న మైసమ్మ దేవాలయంలో ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం పలు శాఖలకు నిధులు మంజూరు చేస్తూ వాటికి సంబంధించిన దస్త్రాలపై సంతకాలు చేశారు. ఆర్టీసీలో మహిళల ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించిన సబ్సిడీ కింద 374 కోట్ల నిధుల్ని విడుదల చేశారు. రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకానికి 298 కోట్లు, విద్యుత్ సబ్సిడీకి 996 కోట్లు, మేడారం జాతర ఏర్పాట్లకు 75 కోట్ల నిధుల్ని కేటాయిస్తూ ఉత్తర్వులిచ్చారు. ఇక ప్రజాభవన్ పక్కనే ఉన్న బిల్డింగ్ని మరో మంత్రి అధికార నివాసంగా మార్చాలని నిర్ణయించింది ప్రభుత్వం.
నేను ఎవీస్ హాస్పిటల్లో ఉన్నాను. ఇదేమిటి అనుకుంటున్నారా? Colour Doppler machine. కాళ్ళల్లో వచ్చే వెరికస్ వైన్స్ టెస్ట్ చేయించుకోవడానికి బయటకు వెళ్తే 4-5 వేలు అవుతాయి. అదే మీరు ఎవీస్ హాస్పిటల్ ట్రీట్మెంట్కి వచ్చారనుకోండి, ఈ టెస్టులు ఫ్రీ.
IT పరిశ్రమలు, అసెంబ్లీ వ్యవహారాల శాఖ మంత్రిగా దుద్దిళ్ల శ్రీధర్బాబు బాధ్యతలు స్వీకరించారు. మరోవైపు రెవెన్యూ, సమాచార, గృహ నిర్మాణ శాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన పొంగులేటి శ్రీనివాసరెడ్డి రాష్ట్రంలోని 33 జిల్లాల డిపిఆర్ఓలకు అధునాతన కెమెరాలు అందజేసే దస్త్రాలపై తొలి సంతకం చేశారు. మరోవైపు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, మహిళా సంక్షేమ శాఖ మంత్రిగా సీతక్క బాధ్యతలు స్వీకరించారు. వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య బాధ్యతలు స్వీకరించిన సీతక్కకు పలువురు కార్యకర్తలు, నాయకులు శుభాకాంక్షలు తెలిపారు. నీటిపారుదల, పౌర సరఫరాల శాఖల మంత్రిగా ఉత్తమ్ కుమార్ రెడ్డి బాధ్యతలు చేపట్టారు. మంత్రుల బాధ్యత స్వీకరణతో సచివాలయం దగ్గర సందడి నెలకొంది. పోలీసుల బందోబస్తు నడుమ మంత్రుల్ని సచివాలయంలోకి అధికారులు ఆహ్వానించారు.